Today's recipe green chicken, green salad, green biryani. Hello friends, ఈరోజు మనం green chiken తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకుందాం. చిల్లీ, క్యాప్సికమ్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి అన్నిటినీ శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆల్రెడీ నైటే మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకొని ఉంచుకున్న అన్ని గ్రీన్ కలర్ వెజిటేబుల్స్ని మనం స్లైసెస్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. క్యాప్సికమ్, పచ్చిమిరకాయ, పుదీనా, కరివేపాకు చూశారు కదా. తరిగి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను గ్రీన్ వెజిటేబుల్ పీసెస్లో మిక్స్ చేయాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అన్నిటినీ అందులో వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పేస్ట్ రెడీ. ఆ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని ముందుగా గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసి నానబెట్టుకున్న చికెన్ని ఆ పేస్ట్లో మ్యాగ్నేట్ చేయాలి. బాగా మిక్స్ చేయాలి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను. మనం చేత్తో మిక్స్ చేస్తేనే అది చక్కగా ముక్కలకి పడుతుంది. సో చక్కగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంటే వన్ అవర్ వరకు దాన్ని సోక్ చేయాలి అన్నమాట. వన్ అవర్ అయిపోయింది. తర్వాత నేను తీసుకున్నాను. అది బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది. సో తీసే ముందు ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఈ ముక్కలకి మనం ముందుగా రెడీ చేసుకున్న గ్రీన్ పీస్ మసాలా మొత్తం బాగా అప్లై అయిపోయింది. సో కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్లో వేసి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత సో మనం అంతా కలుపుకొని రెడీగా ఉన్న ముక్కలన్నింటినీ వేసేసి మసాలాతో కలిపి దాని తర్వాత ఫ్రై చేసుకోవాలి. అంటే సెమీ ఫ్రై అవుతుందన్నమాట. సో చూశారు కదా, కొంచెం లైట్గా గరిటెతో తిప్పుతూ ఉంటే ఉన్న దానిలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. సో మళ్ళీ దాంట్లో మనం పర్టికులర్గా వాటర్ అయితే వేయక్కర్లేదు. సో దాని తర్వాత ఒకసారి లిడ్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత లిడ్ పెట్టాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత లిడ్ తీస్తే ఆల్మోస్ట్ దాంట్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఫ్రై రెడీగా ఉంది. So green peas chicken ready, cook అయిపోయింది ఆల్మోస్ట్. దాన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. దానికి టచింగ్గా నేను బిర్యానీ కూడా చేశాను. సో దాన్ని గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర, క్యాప్సికమ్, కరివేపాకు, ఆనియన్స్ తోటి.
అది డ్రైగా వచ్చింది చూసారా, ముక్క చాలా మెత్తగా ఉడికింది, డ్రైగా ఉంది. మనం విడిగా కూడా తినొచ్చు, కానీ నేను దానికి టచింగ్గా బిర్యానీ అయితే చేశాను. Green peas biryani, green salad, అన్నీ గ్రీన్ గ్రీన్గా ఉండి మనం ఎప్పుడు రొటీన్గా చేసుకునే చికెన్ కూర కాకుండా ఇలాగా వెరైటీగా కొంచెం కలర్ఫుల్గా తింటే మనకి హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మనకి. సో ఇలాగా మార్నింగే బిర్యానీ చేసి పక్కన ఉంచుకున్నాను. దానికి సరే ఇంకా ఇవన్నీ అంత కలర్ఫుల్గా ఉండడం కోసం అన్నీ గ్రీన్గా తయారు చేశాను. సో మీకు
మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను.
నోరూరించే యమ్మీ గ్రీన్ పీస్ చికెన్ తినడానికి రెడీ. నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని తయారు చేసుకొని ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.